మిత్రులందరికీ నమస్కారం. మిత్రులారా, ఈరోజు ఒక అద్భుతమైన బుక్ సమరీ మీరు వినబోతున్నారు. అదే డారెన్ కాక్స్ రచించిన ట్రాన్స్ఫార్మ్ your life అనే ఒక బుక్ సారాంశం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నారు. ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి, అప్పుడే ఈ వీడియో యొక్క సారాంశం మీకు క్లియర్గా అర్థమవుతుంది. My dear friends, ఈ వీడియోలో రచయిత ఏం చెప్పాడు అన్న దాని గురించి కూడా మీకు క్లియర్గా తెలుస్తుంది. మిత్రులారా, ఈ పుస్తకం మన యొక్క జీవితాన్ని 6 నెలల్లో మార్చుకోవాలంటే ఏం చేయాలి, చిన్న చిన్న ప్రాక్టికల్స్ అడుగులు, మైండ్ సెట్స్, అలాగే సిస్టమ్ అలవాటు, ఎప్పటికప్పుడు లబ్ధి అందించే పద్ధతులను వివరంగా ఈ బుక్ సమరీ చెప్తుంది my dear friends. అందుకోసం లాస్ట్ వరకు చూడమన్నాను. ఓకే my dear friends, మొదటగా మనకు మన జీవితంలో మన ఎదుగుదల రావాలంటే మార్పు ఎందుకు అవసరం, మనలో మార్పు ఎందుకు కావాలి అంటే ప్రతి ఒక్కరూ జీవితంలో మార్పును కోరుతారు. కానీ నిజమైన మార్పు కోరుకునేవారు కొంతమంది మాత్రమే ఉంటారు. నిజమైన మార్పు ఒక్కో దశలో తీసుకున్న చిన్న నిర్ణయాల నుంచి వస్తుంది అనేది ఋతువుల మార్పుల్లో ఎలా జరుగుతాయో మనలో కూడా అలాగే మార్పు జరుగుతుంది my dear friends. మనలో ఒక శక్తివంతమైన మార్పు రావాలంటే నిర్ణయాన్ని తీసుకోవాలి. నన్ను నేను మార్చుకుంటాను అనే స్ఫూర్తి మొదటి మెట్టు అని గుర్తించాలి. ఎంతోమంది పని పెద్దగా చేసినా కూడా ఎందుకు చేయాలో తెలియదు, వాళ్ళు ఆ పని ఎందుకు చేస్తున్నారో వాళ్ళకి తెలియదు. అలాగే మీ యొక్క జీవిత ప్రయోజనం తెలుసుకోండి my dear friends. మీరు కనుక మీ జీవితాన్ని మార్చుకోవాలనుకుంటే, మీ జీవితంలో మార్పు రావాలనుకుంటే, మీరు ఒక పని చేస్తే ఆ పని ఎందుకు చేస్తున్నారు అన్నది కనుక్కోండి. మీ జీవిత ప్రయోజనం తెలుసుకోండి. అలాగే మైండ్ సెట్ను విక్టిమ్ మెంటాలిటీ అంటారు, మన బాధిత మైండ్ సెట్ అంటారు, అంటే దాన్ని విక్టిమ్ మెంటాలిటీ అంటారు. సమస్యలు వేరే వారిదో అనుకునే దశను దాటండి. సమస్యలు వేరే వారివి అనుకునే దశను దాటండి. నన్ను మాత్రం నేను మార్చుకోగలను అనే బాధను తీసుకోండి. ఏదైనా సమస్య వచ్చినా కూడా అందరికీ సమస్యలు వస్తున్నాయి, నాకు కూడా వస్తాయి అని అనుకుంటూ పాజిటివ్గా ఆలోచించుకుంటూ మీ పని మీద మీరు ఫోకస్ చేసినప్పుడు మాత్రమే మీరు విజేతలు అవుతారు, గుర్తుపెట్టుకోండి my dear friends. అలాగే మీరు వేసే చిన్న చిన్న అడుగులు, అంటే చిన్న చిన్న స్టెప్స్, చిన్న చిన్న పనులు, అవి పెద్ద మార్పును సృష్టిస్తాయి, గుర్తుంచుకోండి my dear friends. అలాగే పెద్ద మార్పులు కూడా తీసుకొస్తుంది. మీరు వేసే చిన్న చిన్న అడుగులు అది పెద్ద మార్పును తీసుకొస్తుంది. అనుకునే పెద్ద పని చేయాల్సిన అవసరం లేదండి. పెద్ద మార్పు తీసుకొస్తుంది, మీరు వెంటనే పెద్ద పని చేయాల్సిన అవసరం లేదు. రోజు చిన్న టాస్కులు, కాసేపు చదువు, 10 పేజీలు రోజు, లేదా చిన్న మెలకువలు నేర్చుకోవడం, వాటికి ప్రతిరోజు అభివృద్ధి చేసుకోవడం మొదలుపెట్టండి. My dear friends, 8% మాత్రమే మీరు రోజు కనుక మెరుగుపరుచుకుంటే, 8% మీలో మార్పు కనుక మీరు మార్పు కోసం మీరు కనుక మీరు ప్రయత్నిస్తే 6 నెలల్లో ఎంత చేంజ్ అవుతుందో తెలుసా మీరు? 180% my dear friends. Yes, 180% మీలో మార్పు మీరు తీర్చుకుంటారు. మీలో కోర్ కాన్ఫిడెన్స్ పెరుగుతుంది. ఇది చాలా అద్భుతమైన మెసేజ్ my dear friends. అలాగే అందుకోసం అని మన జీవితంలో ఉన్నత శిఖరాలకు ఎదగాలంటే ముందుగా మన మైండ్ సెట్ ఫోకస్ని మన ఫోకస్ పెట్టాలండి. మన మైండ్ సెట్ ఫోకస్ మీద ఉండాలండి. అలాగే పరిసరాల ప్రభావం మన మైండ్ మీద ఎక్కువ పడకుండా చూసుకోవాలండి. ఎస్ my friend, చాలామంది ఫిక్స్డ్ మైండ్ సెట్లో ఉంటారు. అంటే దాన్ని గ్రోత్ మైండ్ సెట్ అనుసరించండి. గ్రోత్ దాని నుంచి వెళ్ళి మీరు గ్రోత్ మైండ్ సెట్ని అనుసరించండి. అంటే ట్రైనింగ్ అటెండ్ అవ్వండి, పాఠాలు నేర్చుకోండి, ఐడియాస్, చరిత్రాత్మక ప్రయోగాలు ఇంట్లో వాడండి. మీ జీవితంలో చుట్టూ ఉన్న జనాల ప్రభావం ఎలా ఉంది, స్ఫూర్తి ఇచ్చే వారితో స్నేహం చేయండి. ఎస్ my friends, మీకు ఎవరైతే స్ఫూర్తిని ఇస్తారో వాళ్ళ స్నేహం చేయండి. ఎందుకంటే మీరు ఐదుగురు అత్యంత సమీప వ్యక్తుల సగటు మాత్రమే గుర్తించండి. మీరు మీతో ఉన్న ఐదుగురు సమీప వ్యక్తుల సగటు మాత్రమే మీరు. అంటే ఒక ఐదుగురు మీతోటి ఎలాంటి వాళ్ళు ఉన్నారు, మీరు అలాగే తయారవుతారని గుర్తుపెట్టండి. అందుకోసమని మీ చుట్టూ ఒక ఐదుగురన్నా పాజిటివ్గా మాట్లాడే వాళ్ళతో ఉండడానికి ప్రయత్నం చేయండి. అలాగే my dear friend, ప్రతిరోజు జర్నల్ రాయండి, నోట్స్ తీసుకోండి. అంటే ఈరోజు మీరు ఏం చేశారు, ఎలా చేశారని మీ యొక్క జర్నల్ నోట్స్ రాయండి. స్వీయ విశ్లేషణ చేసుకోండి. అదే మిమ్మల్ని మరింత ముందుకు తీసుకెళ్తుందని నమ్మండి. మీకు దారితీసే టాస్క్ల లిస్టు తయారు చేసుకోండి. అంటే మీ ఉన్నతికి ఏర్పడే, మీ ఉన్నతి సాధించడానికి ఉపయోగపడే టాస్క్లను లిస్టు తయారు చేయండి. ముఖ్యమైన విషయంగా నిద్రకు ముందు శుభ్రమైన మైండ్ సెట్తో నిద్రపోండి. ఇంటి సర్దుబాటు, వాతావరణాన్ని పాజిటివ్గా ఉంచుకోండి. సిస్టమ్ వర్సెస్ మోటివేషన్ అని గుర్తుపెట్టుకోండి. ఎస్ my dear friends, మీరు ఏదైనా సిస్టమ్ ఉన్నప్పుడు ఆ సిస్టంలో మీరు సక్సెస్ అయినప్పుడు మీకు మోటివేషన్ దొరుకుతుంది. అంటే మోటివేషన్ కంటే పద్ధతులు ముఖ్యమైనవి. మంచి అలవాటు ఏర్పడితేనే ఎలాంటి చలామణి పరిస్థితుల్లోనూ కూడా మనం అలాగే యాక్ట్ చేయగలం. స్టాండర్డ్స్ పెంచుకోండి my dear friends. అలాగే మీ దిశ మారాలంటే మీ యొక్క స్టాండర్డ్స్ పెంచుకోండి. సొంతమైన స్టాండర్డ్స్, ప్రమాణాలు పెంచుకోండి. మనం ఎంత ఆశిస్తే అంతే జరిగే అవకాశం ఉంటుందని నమ్మండి. మీరు ఏది కోరుకుంటే, ఎంత ఆశిస్తే అది మాత్రమే జరుగుతుంది, అది మాత్రమే మీ జీవితంలోకి వస్తుంది. ఒక రోజు నుంచి ప్రారంభించడం అంటే మీరు ఏదైనా సాధించాలనుకున్నారు, ఒక రోజు నుంచి ప్రారంభించి మార్గం ప్రతి ఒక్క రాత్రిలో మార్పు సాధ్యం కాదు అని దిశ మార్చిన డిసిషన్తో ప్రారంభమవుతుందని గుర్తుపెట్టుకోండి. అంటే మీరు ఈరోజు ఒక పని చేస్తారు, రాత్రి ఏం ఆలోచిస్తారు, ఈ పని అవుతుందో కదా అని మళ్ళీ వేరే చేంజ్ చేస్తారు. అప్పుడు ఎప్పుడు కూడా మీ దిశ మారడం కరెక్ట్ కాదండి, కాదు, అస్సలు మారదండి. మీ దిశ మారడానికి అవకాశం లేదండి. అందుకోసమని మీరు ఆ దిశను మార్చే డిసిషన్తో ఉండకండి, దిశను మార్చే డిసిషన్ చేయకండి. ఒకసారి మీరు డిసిషన్ తీసుకున్న తర్వాత దాన్ని సాధించే వరకు అలాగే ఉండండి. My dear friends, పరిపూర్ణత కాదండి, పురోగతి ముఖ్యం, గుర్తుపెట్టుకోండి. పరిపూర్ణత కాదు, పురోగతి ముఖ్యం. లోపాలను చూసి వాపోవద్దండి. మీరు ఏమైనా పొరపాటు చేశారనుకోండి, వాటిని చూసి వాపోవద్దు. మీ యొక్క పురోగతిని మెచ్చుకోండి. ఎస్, మీ యొక్క పురోగతిని మెచ్చుకోండి. పరిపూర్ణత ఆశించకండి. రోజు కొంత మెరుగుపడటమే ముఖ్యమైన మార్గదర్శకం అని గుర్తుంచుకోండి. కృతజ్ఞతా శక్తి అభివృద్ధి ప్రయాణం. జీవితాన్ని మార్చుకోవడంలో కృతజ్ఞతను పెంపొందించుకోండి. ప్రతిరోజు 3 విషయాల్లో కృతజ్ఞత భావాన్ని రాస్తూ పోతే 6 నెలల్లో మనం తేడాను చూస్తామని గుర్తించండి. My dear friends, మార్పు అనివార్యం అండి. అభివృద్ధి చాయిస్, అలాగే అభివృద్ధి వైపు అడుగులు వేయడం మీ ఓపిక, పట్టుదల మీద ఆధారపడి ఉంటుందని గుర్తుపెట్టుకోండి. కార్యాచరణ అనేది ప్రతిరోజు ఒక మెరుగుపడేలా ఉండాలండి. అంటే మీరు చేసే పని మిమ్మల్ని ఉన్నత శిఖరాలకు చేర్చేలా ఉండాలి. మీరు చిన్నవైనా కూడా ఎప్పటికప్పుడు చర్యలు తీసుకోండి. నోట్స్ తీయండి, స్టాండర్డ్ పెంచుకోండి. స్ఫూర్తి అన్న వారిని మీతో స్ఫూర్తినిచ్చే వారిని చేరుకోండి. ప్రతిరోజు మీరు ఎందుకు ఈ పని చేస్తున్నారు అనేది గుర్తుంచుకోండి my dear friends. మీరు ఎందుకోసం పని చేస్తున్నారు, మీ యొక్క సక్సెస్ ఎందుకు కావాలి అనేది ఖచ్చితంగా గుర్తుంచుకొని దాన్ని జర్నల్ చేయండి. మిత్రులారా, మన యొక్క అలవాట్ల రూపంతోనే మనకు మార్పు వస్తుందనే విషయాన్ని గుర్తించండి. ఎస్, మన యొక్క అలవాట్ల రూపంతోనే మనలో మార్పు వస్తున్న విషయాన్ని గుర్తించండి. మన జీవితాల్లో నిజమైన మార్పు ఎందుకు అవసరమో తెలుసా? ఎప్పుడైనా మీరు ఆలోచించారా? చెడు జ్ఞాపకం, గడిచిన అపక్రమాలు, అవమానాలు, అలాగే మనలోని అసంతృప్తి మనల్ని వెనక్కి లాగుతున్నాయా? ఈరోజు మన అందరం కలిసి ఖచ్చితంగా 6 నెలల్లో జీవితం పూర్తిగా ఎలా మార్చుకోవచ్చో ఖచ్చితంగా ఈ వీడియోలో మీరు తెలుసుకుంటారండి. మీ యొక్క జీవితంలో మార్పు రావాలి అంటే బాధ్యత గురించి తెలుసుకోవడం చాలా ముఖ్యం my dear friends. గుర్తుపెట్టుకోండి, మీరు ఎంత ఆలోచించినా బాధ్యత గురించి ఆలోచించకుండా, ఆచరణలో పెట్టకుండా మీలో మార్పు జరగదు అనే విషయాన్ని ఈ బుక్ రచయిత చాలా బాగా వివరించారండి my dear friends. మార్పు మొదలు పెట్టాలంటే బాధ్యత నాదైనదని అంగీకరించాలండి. ఇకపై తప్పులకు, పరిస్థితులకు వేరొకరిని నిందించకుండా నన్ను మార్చుకోవాలంటే నాదే బాధ్యత అని మీ నమ్మకాన్ని మీరే పెంచుకోవాలండి. అందుకు మీరే బాధ్యత తీసుకోవాలి my dear friends. అప్పుడే మీలో మార్పు వస్తుందని గుర్తుపెట్టుకోండి. మీరు ఎందుకు మారాలనుకుంటున్నారు ఒకసారి డీప్గా ఆలోచించండి. మీరు ఎందుకు మారాలనుకుంటున్నారు మీరు ఒకసారి డీప్గా ఆలోచించండి. సంపద కోసమా, ఆరోగ్యం కోసమా, ఆనందం కోసమా, లేదా ప్రేమ కోసమా అనే మీ నిజమైన కోరికల్ని మీరు తెలుసుకోకపోతే మార్పు సాధించడం చాలా కష్టమవుతుంది my dear friends. అది తెలుసుకోండి. చిన్న మార్పులకు చాలా పెద్ద శక్తి ఉంటుందని గుర్తించండి. ఒకసారిగా పెద్ద మార్పులు సాధ్యం కాదండి. మన జీవితంలో మన సక్సెస్ కావాలంటే ఒక్కసారిగా పెద్ద మార్పులు సాధ్యం కాదు. చిన్న చిన్న మార్పులతో అది సాధ్యమవుతుందని గుర్తుంచుకోండి. రోజు ఒక చిన్న అలవాటు, ఉదయం 10 నిమిషాలు చదవడం, నిడివిగా ఒక చిన్న పనిని రోజు అలవాటుగా చేసుకుంటే, మీరు రోజు చదవడం, ఒక 10 నిమిషాలు చదవడం రోజుగా అలవాటు చేసుకుంటే ఆ చిన్న మార్పులు 6 నెలల్లో మీ యొక్క దృష్టిలో పెద్దగా మారుతాయండి. మీ యొక్క నాలెడ్జ్ పెరుగుతుంది, మీరు చాలా పెద్దగా ఆలోచించగలుగుతారు, పాజిటివ్నెస్ ఎక్కువ వస్తుంది. గమనించండి మిత్రులారా, మీ ఎదుగుదల కోసం మీరు చేస్తున్న పనిలో రోజు మీ యొక్క స్వీయ పర్యవేక్షణ చాలా అవసరం గుర్తుపెట్టుకోండి. ఎస్, పనిలో మీరు చేస్తున్న పనిలో రోజు మీ స్వీయ పర్యవేక్షణ అనేది చాలా అవసరం. అంటే మీరు చేసే పని ఎంతవరకు పురోగతి సాధించింది అనేది ఆ స్వీయ పర్యవేక్షణ ఉండాలండి. ప్రతిరోజు చివరిలో ఈరోజు నేను ఏం సాధించాను అన్న క్షణం విశ్లేషించుకుంటే మీ ప్రగతిని కలర్ఫుల్గా మీరు చూడగలుగుతారు. గుర్తుపెట్టుకోండి my friends.
నేను ఎప్పుడు నా జర్నల్లో 3 ముఖ్యమైన విషయాలు రాస్తాను. మిత్రులారా, మన జీవితంలో ఎదిగేటప్పుడు పరిసరాల ప్రభావం చాలా ఉంటుందని గుర్తించండి. దానిని మనపైన పడకుండా చూసుకోవాలి. మీ చుట్టూ ఉన్నవారు మీ నిర్ణయాల మీద ప్రభావం చూపుతారండి. స్ఫూర్తి మరియు సానుకూలత కలిగించే వ్యక్తులతో పరిచయం పెంచుకోండి. మంచి వాతావరణంలో మార్పు త్వరగా వస్తుందని గుర్తించండి. ఎవరైతే వాళ్ళ యొక్క మైండ్ సెట్ని ఉపయోగించుకుంటారో వాళ్ళే విజయం సాధిస్తారన్న విషయం తెలుసుకోండి my dear friends. Fixed mind set అనేది గ్రోత్ మైండ్ సెట్ వైపు మార్చండి. ఒకవేళ మీరు కనుక ఫిక్స్డ్ మైండ్ సెట్ ఇది మాత్రమే నిజం, ఇది మాత్రం అవుతుందంటే దాన్ని గ్రోత్ మైండ్ సెట్ వైపు మార్చండి. అప్పుడే మీరు అనుకున్నది సాధించగలుగుతారు. అయితే మీరు వెళ్ళే దారిలో మీకు సవాళ్ళు ఎదురైతే పారిపోకుండా, మీరు వెళ్ళే దారిలో మీకు సవాళ్ళు ఎదురైతే పారిపోకుండా నేర్చుకోవడం, అడగడం, ప్రయత్నించడం ఇవే మనల్ని ముందుకు తీసుకెళ్తాయని గుర్తుంచుకోండి. మీరు విజేతలుగా మారాలి అంటే మంచి సిస్టమ్ని ఏర్పాటు చేసుకోండి. ఎస్ my dear friends, ఏ పని చేయాలన్నా ఒక పద్ధతి ఉండాలండి. ఏ పని చేయాలన్నా ఒక పద్ధతి ఉండాలి. ఉదయం లేచే సమయం ఫిక్స్ చేసుకోండి. అంటే ఉదయం మీరు 5 గంటలకు లేవాలనుకోండి, 5 గంటలకు ఒక 21 డేస్ మీరు అలారం పెట్టుకుని లేచారనుకోండి, 22వ రోజు నుంచి మీకు అలారం రాకముందుకే మీరు లేచి కూర్చుంటారండి. దీన్నే ఒక పద్ధతిగా పాటించాలి. రోజు అదే టైంకి అలారం పెట్టుకుని లేవాలండి. రోజు ఒకే సమయంలో వ్యాయామం చేయండి, చదువు అలాగే చదవండి. ఇలా ఒక ఫ్లో రూపొందించుకుంటే అది ఒక అలవాటుగా మారుతుంది. అది మీకు దృఢంగా తయారవుతుంది. ఆ అలవాటు మీకు దృఢంగా తయారవుతుంది. మీరు ఉన్నత శిఖరానికి ఎదగడానికి ఆ అలవాటు మీకు బాగా ఉపయోగపడుతుంది. మీ యొక్క జీవితంలో మీరు విజయం సాధించాలంటే మీ యొక్క స్టాండర్డ్స్ని పెంచుకోండి my dear friends. Yes, అంటే స్టాండర్డ్స్ అంటే మీరు అనుకున్నది ఏదైనా దానికోసం పట్టుదలతో పనిచేస్తారనే స్టాండర్డ్స్ని పెంచుకోండి. మీరు నమ్ముకునే స్టాండర్డ్ ఏమిటి? మీ స్టాండర్డ్స్ ఎప్పుడు ఎగురుతూ ఉండాలండి. ఎప్పుడు మీరు ఆలోచన సాధించేలా ఉండాలి, ఎగురుతూ ఉండాలండి. ఇన్ని నాళ్ళు ఇంతే చాలు అని కాదండి. ఇది చాలు అంటే ఒక పని చేయాలనుకున్నారో ఆ పని చేసిన తర్వాత ఇది చాలు అని ఉండకూడదండి. ఇంకా ఎక్కువ చేయడానికి ప్రయత్నం చేయండి. ఇంకో మెట్టు పైకి వెళ్ళాలి అని గుర్తుంచుకోండి. ప్రతిరోజు అనుకోవాలి. అలాగే మీరు కూడా అనుకున్నది సాధిస్తారని గుర్తుపెట్టుకోండి. అదే నమ్మకంతో ఆచరణలో పెట్టండి. మీరు ఏదైతే పని చేయాలనుకుంటున్నారో, ఎందులో విజయం సాధించాలనుకుంటున్నారో ఖచ్చితంగా విజయం సాధిస్తాను అనే నమ్మకంతో ఆచరణలో పెట్టండి అని చెప్పేసి బుక్ రచయిత డారెన్ కాక్స్ చెప్తున్నానండి. అప్పుడే మీరు విజేతలుగా మారుతారు అనే విషయం గుర్తుంచుకోండి. ఎప్పుడు పరిపూర్ణత కోసం కాకుండా రోజు పురోగతి కోసం ట్రై చేయండి. పరిపూర్ణత వేరు, పురోగతి వేరండి. మీరు చిన్న విజయం అందరు చూసేలా ఉంది, మీ యొక్క చిన్న విజయం అందరు చూసేలా ఉంది, కానీ చిటికెడు పురోగతి మాత్రమే. మీకు పురోగతి విజయం చాలా అందరికీ తెలుసు, కానీ దాని ద్వారా వచ్చే మీకు పురోగతి ఏంటంటే చాలా చిన్నది. దాన్ని మీరు అది మీ యొక్క మార్గాన్ని నిర్ణయిస్తుంది. మీరు విజయం సాధించాలంటే విజేతలుగా మారాలి. విజేతలుగా మారాలి అంటే ఖచ్చితంగా కృతజ్ఞత కలిగి ఉండండి. ప్రతిరోజు 3 విషయాల్లో కృతజ్ఞత ప్రకటించడం అనే ఒక అలవాటుగా మార్చుకోండి.
మీ యొక్క మనసును, బ్రెయిన్ను కూడా నెగటివ్ నుంచి పాజిటివ్ వైపు మారుతుందని గుర్తుపెట్టుకోండి. అలాగే మిత్రులారా, నిర్ణయం, యాక్షన్ విజయానికి మార్గం అని తెలుసుకోండి. మీరు ఒక పని చేయాలనుకుని నిర్ణయం తీసుకున్నారు, దానికి యాక్షన్ తోడు చేస్తారు. అప్పుడే మీరు విజయానికి దగ్గరలో ఉంటారండి. మార్పు కావాలంటే నిర్ణయం తప్పనిసరి గుర్తుపెట్టుకోండి my dear friends. Yes, మార్పు, మీ జీవితంలో మార్పు కావాలంటే నిర్ణయం తప్పనిసరి అని గుర్తుపెట్టుకోండి. ఆ నిర్ణయాన్ని యాక్షన్లోకి దింపడమే విజయానికి మార్గం అవుతుంది. ఒక్కో చిన్న కార్యాన్ని రోజు అంకితం చేయండి. మిత్రులారా, గుర్తుంచుకోండి, మీ చేతిలో మీ యొక్క జీవితం ఉంది అనేది నిజమండి. మీ చేతిలోనే మీ యొక్క జీవితం ఉంది అనేది నిజం. అయితే ఈ 6 నెలలు మీ జీవితాన్ని మార్చే దారి మీరు తీసుకునే చిన్న నిర్ణయాల మీద ఆధారపడి ఉంటుందని, అది మీరు ఆచరణలో పెట్టే చిన్న మార్పుల ద్వారా మీద ఆధారపడి ఉంటుందని, ఇదే మీ జీవితాన్ని కొలిచే గ్రంథి అని మనం చెప్పుకోవచ్చండి. మనం విజువలైజేషన్ చేయొచ్చు my dear friends. 6 నెలల్లో మీ యొక్క మనసు మారుతుంది. మీరు రెగ్యులర్గా ఏదైతే పని రెగ్యులర్గా చేస్తున్నారో, క్రమం తప్పకుండా చేస్తున్నారో, ఖచ్చితంగా 6 నెలల్లో మీ యొక్క మనసు మారుతుందండి. మీరు నూతన ఉత్సాహవంతమైన జీవితాన్ని జీవించడానికి మార్గాలు వేసుకుంటారండి ఖచ్చితంగా 6 నెలలు మీరు ప్రయత్నం చేస్తే. అయితే my dear friends, ఈ మార్పు మీరు విజయం సాధించడానికి, ఒక గొప్ప ప్రయాణం అని తెలుసుకోండి. ప్రతిరోజు 3 చిన్న మార్పులతో 6 నెలల్లోనే ఒక కొత్త వ్యక్తిగా మారుతారని గుర్తుంచుకోండి. మీరు ఎదిరించే మార్పులను గుర్తించండి. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి నా అభినందనలు. ఎస్ my dear friends, ఇప్పటివరకు మీరు డేరెన్ కాక్స్ రచించిన వీడియో చూశారు. ఆ రచయిత మీకు ఇప్పటివరకు ఇది విన్నందుకు ఆ రచయిత తరపున, నా తరపున మీ అందరికీ అభినందనలు తెలుపుతున్నాను my dear friends. Okay, మీ ప్రయాణం మొదలు పెట్టండి. మీరు విజేతలు అవుతారని నమ్మండి. మిత్రులారా, ఈ బుక్ మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ బుక్ సమరీ మీకు నచ్చితే, ఈ బుక్ ఫుల్గా మొత్తం చదవాలి అనుకుంటే మీ బుక్ స్టోర్ అనేది మీకు దగ్గరలో ఉంటుంది, అందులో దొరుకుతుందని గుర్తుపెట్టుకోండి. డారెన్ కాక్స్ రచించిన life transform your life, transfer your life అనే బుక్ తెలుగులో దొరుకుతుందండి. దాన్ని కొనుక్కోండి. మీకు ఏ లాంగ్వేజ్లో మీరు బాగా చదవగలుగుతారు, మీరు అర్థం చేసుకోగలుగుతారు అనే దాన్ని బట్టి మీరు బుక్ను కొనుక్కోండి. మీకు ఇంగ్లీష్ అర్థమైతే ఇంగ్లీష్లో కొనుక్కోండి. ఓకే, ఇంగ్లీష్ అర్థం కాకపోతే తెలుగులో కొనుక్కోండి. ఓకే, అలాగే my dear friends, మీకు ఫుల్ బుక్ దొరుకుతుంది, కానీ చదవండి. ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను మీకు. ఓకే, అయితే my dear friends, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. ఈ వీడియోని మీ తోటి మిత్రులకు షేర్ చేస్తారని ఈ వీడియో ముగిస్తున్నాను my dear friends. Next book సమరీలో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు.